నర్సాపూర్లో ప్రత్యేకత, మనం ఫస్ట్ టైం 36 సంవత్సరాల్లో ఒక ప్రత్యేకత చూసాం. ఈ హారతి ఎక్కడ చూస్తాం? కాశీలో గంగా నది ఒడ్డున ఈ హారతి చూస్తాం. కాశీలో గంగా నదిలో ఇచ్చే హారతిని ఈరోజు మన సిద్దిపేటలో, మన నర్సాపూర్లో ఈ కాళికామాతకు హారతినిచ్చి మనందరికీ కూడా ఆ గొప్ప అదృష్టాన్ని కలిగించారు. చాలా సంతోషం. వీళ్ళందరూ కూడా ఈ అర్చకులు కాశీ నుంచి వచ్చారు. అక్కడ గంగా హారతి ఇచ్చే ఈ అర్చకులు ఇక్కడికి వచ్చి మన కాళికామాతకు ఈ దసరా సందర్భంగా ఇంత అద్భుతమైన హారతిని మరి అమ్మవారికి ఇచ్చి మనందరికీ కూడా హారతి తీసుకునే అదృష్టాన్ని ఈ శక్తిమాత యూత్ ఈరోజు మనకు కల్పించినందుకు వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఒకటే నేను మీ అందరినీ కోరేది, మనకు తరతరాలుగా ఈ బతుకమ్మ దసరా పండుగల్ని మనం ఒక గొప్పగా జరుపుకుంటూ ఉంటాం. తెలుగు ప్రజలకు హిందూ ధర్మంలో అతిపెద్ద పండుగ బతుకమ్మ దసరా పండుగ. అయితే వారసత్వంగా తాతలు తండ్రుల నుంచి మరి పురాణాల నుంచి ఈ పండుగల్ని మనం కొనసాగిస్తూ వస్తున్నాం. దసరా అంటేనే చెడుపై మంచి విజయం. దసరా మనకి చెప్పే నీతి ఏంటి? ఏనాటికైనా ధర్మమే గెలుస్తుంది, న్యాయమే నిలుస్తుంది, మంచితనమే ఎప్పుడైనా కాపాడుతుంది. మనము 10 మందికి ఉపయోగపడే విధంగా జీవితం ఉండాలి. ఎప్పుడైనా ధర్మాన్ని నమ్మాలి, దేవుణ్ణి నమ్మాలి, మంచి బాటలో మనం ప్రయాణించాలన్నదే మనము దసరా నుంచి ఇది అందరం కూడా తీసుకోవాల్సినటువంటి సారాంశం. మరి ఈరోజు ఈ దసరా పండుగ మీ అందరి జీవితాల్లో కొత్త ఆశలు, మీ యొక్క కోరికలు, మీ పిల్లల భవిష్యత్తును అద్భుతంగా తీర్చిదిద్దాలని ఆ కాళికామాత అమ్మవారిని మీ అందరి తరఫున నేను ప్రార్థిస్తా ఉన్నాను. ఈరోజు ఇంత గొప్పగా బతుకమ్మ ఆడుతున్నాం, దసరా చేసుకుంటున్నాం. మన పిల్లలు కూడా దాన్ని కొనసాగించాలా వద్దా? మరి మన పిల్లలకు కూడా మన సంస్కృతిని, మన సాంప్రదాయాలను, వారసత్వంగా వచ్చిన ఈ పండుగల్ని రేపటి భావితరాలకు కూడా అందించాల్సిన బాధ్యత మన మీద ఉంది. పిల్లలను బడికి పంపడం ఎంత ముఖ్యమో, పిల్లల్ని పొద్దున్నే వేలు పట్టుకొని మీరు బడికి ఎలా పంపుతారో అదే పద్ధతుల్లో పిల్లలకు పెద్దల పట్ల గౌరవాన్ని, తల్లిదండ్రుల పట్ల గౌరవాన్ని, మన పండగల మీద అవగాహన కల్పించాల్సిన బాధ్యత ఉంది. ఇలా మనం దసరా నాడు ఏం చేస్తాం? మరి రావణ కాష్టం చూసి, పాలపిట్టను చూసి, జంబి ఆకు తెంపుకొని ఇంటికి పోయి అమ్మా నాన్నకు జంబి ఆకు చేతిలో పెట్టి కాళ్లకు దండం పెట్టే సంస్కృతి మన సంస్కృతి. పెద్దలను గౌరవించే గొప్ప సాంప్రదాయం మన తెలంగాణ సాంప్రదాయం. దీన్ని రేపు మన పిల్లలు కూడా కొనసాగించాలి. ఈ మధ్య దేశ విదేశాల్లో చూస్తున్నాం, లండన్లో బోనాలు తీస్తున్నారు, అమెరికాలో బతుకమ్మ ఆట ఆడుతున్నారు, మరి న్యూజిలాండ్లో, ఆస్ట్రేలియాలో, గల్ఫ్ కంట్రీస్లో, ప్రపంచ దేశాల్లో మన తెలంగాణ పండగలు గొప్పగా జరుపుకుంటూ ఉన్నారు.
మరి ఏ దేశం ఎగినా ఎంత ఎత్తుకెదిగినా మన సంస్కృతిని వాళ్ళు మర్చిపోలేదు, మన సాంప్రదాయాల్ని వాళ్ళు మర్చిపోలేదు. మరి మన పిల్లలకు కూడా మనం నేర్పియాలి. మన బతుకమ్మ, మన దసరా, మన పెద్దల పట్ల, తల్లిదండ్రుల పట్ల గౌరవాన్ని నిలిపే విధంగా పిల్లల్ని చదువు ఎట్లా నేర్పిస్తామో ఈ సాంప్రదాయాల్ని కూడా నేర్పించాలి. ఈ మధ్య మనం చూస్తున్నాం, తండ్రికి అన్నం పెట్టని కొడుకనో, తల్లిని చూడని పిల్లలని మనం చూస్తుంటే కడుపు తరుక్కపోతుంటది. ఎంత ఎత్తుకెదిగామని కాదు, ఎంత మంచి పద్ధతులు, విలువలు కలిగిన సమాజాన్ని మనం నిర్మిస్తున్నాం, రేపటి తరాలకు అందిస్తున్నాం అన్నదే ముఖ్యం. రేపటి తరాలకు అందిస్తున్నాం అన్నదే ముఖ్యం. సక్రమమైన మార్గంలో నడిపించాలి. ఇప్పుడంతా ఐప్యాడ్, సెల్ ఫోన్ మయం అయిపోయింది, కార్టూన్స్ మయం అయిపోయింది. మరి పిల్లలకు ఎవరు నేర్పించాలి? తల్లిదండ్రులుగా మన బాధ్యత. మనం మన పిల్లల్ని ఈ వారసత్వ సంపదను, ఈ సాంప్రదాయాలను, ఈ సంస్కృతిని రేపటి తరాలకు అందించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మరి మన సిద్దిపేట ఈరోజు ఎంతో గొప్పగా అభివృద్ధి చేసుకున్నాం. ఇంకా మీ అందరి ఆశీర్వాదం, మీ అందరి సహకారం, మీ దీవెనలతో మన సిద్దిపేటను ఇంకా అద్భుతంగా ముందుకు తీసుకొని పోదాం. సిద్దిపేట జిల్లా చేసుకున్నాం, సిద్దిపేటకు రైలు తెచ్చాం, సిద్దిపేట గోదావరి జలాలు తెచ్చాం, రంగనాయక సాగర్ ప్రాజెక్టు కట్టాం, మెడికల్ కాలేజీ నిర్మించాం, విద్యాలయాలకు నిలయంగా మార్చాం, ఆలయాలకు రిజర్వాయర్ల కిల్లాగా సిద్దిపేటను మార్చుకున్నాం. ఇంకా చేద్దాం. ఎప్పుడైనా కూడా ఈ మధ్య ప్రజలు కోరుతున్నారు, అన్న బేరాలు బంద్ అయినాయి అంటున్నారు. మా నర్సాపురంలో, మా సిద్దిపేటలో ఎప్పుడైనా కలిస్తే అన్న బేరాలు పురాణ డల్ అయిపోయినాయి అని నడతలేదు అంటున్నారు, బిజినెస్ నడతలేదు అంటున్నారు, వ్యాపారాలు మందగించినాయి అంటున్నారు. నేను అమ్మవారిని, రాముల వారిని ప్రార్థిస్తా ఉన్నా, మళ్ళీ దసరా నాటికి మా తెలంగాణ అద్భుతంగా వ్యాపారాలు అభివృద్ధి చెందాలి, రియల్ ఎస్టేట్ వృద్ధి చెందాలి, మళ్ళీ మంచి రోజులు రావాలని నేను అమ్మవారిని ప్రార్థిస్తూ, మరి ఇంకా ఎక్కువ లేట్ కాకుండా మీరందరూ కూడా రావణ కాష్టం కోసం చూస్తా ఉన్నారు. हमारे जितने काशी से आए भाइयों, आप लोगों को मैं धन्यवाद देना चाहता हूँ। बहुत अच्छा आरती, कालिका माता का आरती आप लोग ने आज करके हमारे सिद्दीपेट के लोगों को बहुत खुशी किया। हम सब लोगों के तरफ से आपका धन्यवाद देना चाहता हूं मैं। आपका बहुत बहुत धन्यवाद।